ఈ స్టోరీ కనుక మీరు వినకపోయినట్లయితే చాలా మంచి విషయాన్ని కోల్పోయినటువంటి వ్యక్తులు అవుతారు. థియోసఫికల్ సొసైటీని స్థాపించిన మేడం బ్లావట్స్కీ, ఆమె దగ్గర ఎప్పుడు ఒక బ్యాగ్ ఉండేది. ఆ బ్యాగ్ నిండా పూల విత్తనాలు ఉండేటివి. ఆమె ఎక్కడికి వెళ్ళినా సరే ఆ దారిలో ఇరువైపులా ఈ పూల విత్తనాలను చల్లేది. ఒకసారి ఎవరో ఒక అతను అడిగారు ఆమెని, ఎందుకు ఈ పూల విత్తనాలు ఎలా చల్లుతున్నావంటే, అది నా అలవాటు అని చెప్పింది. బహుశా నేను తిరిగి మళ్ళీ ఇదే రూట్లో నేను రాకపోవచ్చు, అయితే నేను చల్లిన ఈ విత్తనాలు మొక్కలయ్యి ఈ దారిన వెళ్ళేటువంటి వ్యక్తులకి వికసించిన రంగురంగుల పువ్వులతో స్వాగతం పలుకుతూ వాళ్ళని ఆనందపరుస్తాయి. అదేవిధంగా వీటిలో కొన్ని ప్రేమికులకు బహుమతులుగా మారొచ్చు, చిన్నపిల్లలు వీటిని తెంచుకొని ఇంటికి తెచ్చుకోవచ్చు, అలాగే వీటితో ఆడుకోవచ్చు అని చెప్పింది. నేను ఇక్కడ లేకపోయినా నా వల్ల కొద్దిమంది ప్రేమలో మరియు కొద్దిమంది ఆనందపడుతున్నారు, ఈ విషయం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అని ఆవిడ చెప్పింది.